వెనకటి రోజుల్లో ఇల్లు కట్టాలంటే ఏం చేసేటిది మనోళ్ళు? మనిషి లోతు పునాది దోపి బందబస్తుగా రాయితోని పునాది కట్టేది. పెట్టుపోకుండా పొద్దుమాపు నీళ్లు పోసి గట్టి చిక్కినాక మీదంగా గోడలు కట్టేది. ఆ టెంక టాప్ వేసేది. అదంతా అప్పుడు. ఇప్పుడు పిల్లర్లు లేపుతుర్రు, బియ్యం లేస్తుర్రు, టాపులు వేస్తుర్రు, గోడలు లేపుతుర్రు. ఎంత ఎత్తు కట్టినా గా పిల్లర్ల మీద ఆగాల్సిందే, పునాది అనేదే లేదు. ఇప్పుడు గీ ముచ్చటెందుకు అని అంటే,
ఏం పనివంతులు నాయన, పనివంతుడు పందిరేస్తే కుక్క తోక తాకి కూలిపోయిందట. ఆగో అట్టనే ఉన్నది గీ బంగ్లా కట్టిన పనితనం కూడా. గట్లేసిన పందిరన్న ఇంత గుంట దొవ్వి గుంతలు గట్టిగా బాతే మీదేసిన కమ్మల బరువు కన్నా నాలుగొద్దులు నిలబడుతుంది. కానీ అంతకంటే అధ్వానంగా ఉన్నది గీ బంగ్లా. విశాఖపట్నం 1 టౌన్లున్న బంగ్లా ఇది. కింద పార్కింగ్, మీద 5 అంతరాలు, మొత్తం 10 కుటుంబాలు ఉంటాయి అండ్ల. గిట్లా బంగ్లా పక్క కొరుగుడుతోని అందరూ రోడ్డున పడ్డట్టు అయింది ఇప్పుడు.
ఖాళీ చేసామన్నారు, రిలేటివ్స్ ఇంట్లోకి ఎక్కడికైనా వెళ్ళిపోమన్నారు. ఎంత రిక్వెస్ట్ చేసినా ఉండనివ్వలేదు. ఆ ఫ్యామిలీలతో సైతం అర్ధరాత్రి పూట పంపించారు. ముందుగా నోటీసులు ఏం ఇవ్వలేదు. ఇమీడియట్ గా వచ్చారు, సాయంత్రం వచ్చారు, నైట్ కి వెకెట్ చేసాము.
2 నెలల సంది ఇదే కథ అట. డబడబా బడబడా అని సప్పుల్లో చుడుతోని భయం భయంగా బతుకుతున్నాం అంటున్నారు. 2 అంతరాలకే అనుమతులుండేనట, కానీ అడ్డగోలుగా 5 అంతరాలు కట్టేటాళ్లకు గిట్టయింది అంటున్నారు. అయితే పక్కన ఫంక్షన్ హాల్ ఒకటి కట్టిరాట నుళ్ళు, అది కూడా అంతే. 2 అంతరాలకు అనుమతులు ఉంటే 3 అంతరాలు లేపిరాట. అది చేయంగానే కొంత ఆగమైంది అనేది బంగ్లాలు ఉండేటోళ్ళు అంటున్న మాట.
పక్క బిల్డింగ్ వాలడం వల్ల ప్రెషర్ మీద ఇది కూడా కొంచెం వాలింది. ఆ తర్వాత ఈ మధ్యన 3-4 మంత్స్ లోనే కొద్దిగా ఎంట్రన్స్ లో క్రాక్ ఇచ్చింది. యాక్చువల్ గా అయితే పక్క బిల్డింగ్ లోపలికి వచ్చి మీరు చూస్తే పక్క బిల్డింగ్ ఎలా వాలిందో క్లియర్ గా తెలుస్తుంది అనమాట. ఇప్పటికీ కూడా పైనుంచి చూస్తే ఇది 6 ఇంచెస్ ఉందంట, అదేమో 1.5 అడుగులు అంతా ఉందనేసి మొన్న ఏయూ వాళ్ళు వచ్చి చెక్ చేశారు. 2 years అవుతుంది సార్, 40 lakhs అయింది.
నడి మధ్య రేత్రి వచ్చి ఇంట్లోకించి ఖాళీ చేపించేటాళ్లకు ఇల్లాకి ఇడిచిపెట్టి రోడ్డున పడ్డట్టు అయింది ఇప్పుడు. ఇప్పుడు ఏడుండాలే, చుట్టపక్కల ఇండ్లల్లో ఎన్నాళ్ళని ఉంటావు, మా గోడు ఎవరికి చెప్పుకోవాలని అంటున్నారు. మందిని ముంచి మంచిలు తాగేటందుకు బిల్డర్ ఆశకు పోతే ఇగో గిట్ట అయింది. మరి చూడాలక బాధితులకు ఎట్ట న్యాయం చేస్తారు అనేది. కానీ ఇది ఒకటేనో లేకుంటే ఇటువంటి ఇంకేమన్నా ఉన్నాయేమో ఓ పాలు గట్టిగా నజరయ్యి సార్లు అంటున్నారు అక్కడి పబ్లిక్. చూడాలే ఏం చేస్తారో ఇక.